ఇదిగోండి ఈరోజు మన ఇంట్లో ఇదే అనమాట పప్పు, రాళ్ల పప్పు. <laughs> ఇదేంటి రాళ్లతో పప్పు చేసుకుంటారా అని అనుకుంటున్నారు కదా మీరు. ఇదిగోండి మరి ఇలాగే రాళ్ళలాగా అయిపోతాయి అన్నమాట. ఫ్రీజర్లో పెడితే రాళ్ళలాగా అయిపోతాయి, అందుకే నిలవ ఉంటుంది. ఇవి వాక్కాయలు, నేను అప్పుడు పిఠాపురం నుంచి తీసుకొచ్చిన వాక్కాయలు అనమాట. ఆ వాక్కాయలు నేను ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఫ్రీజర్లో పెట్టేసుకుని దాచుకున్నాను అనమాట. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడానికి వీలుగా ఇలా ఉంటుంది. ఈరోజు ఇది పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఈజీగా పప్పు చేసేస్తాను. అలాగే నేను ఫ్రీజర్లో దాచుకుని ఇవన్నీ ఇదిగోండి వీటితో పాటు ఇవి కూడా దాచేసుకుంటాను అనమాట. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడానికి వీలుగా నేను ఈ బఠానీలు కూడా వలిచేసుకుని శుభ్రంగా ఫ్రీజర్లో దాచేసుకుంటాను. దీన్ని ఏం పెద్దగా ప్రాసెస్ ఏం చేయాల్సిన అవసరం లేదండి. వలిచేసుకోవడం, ఒక జిప్లాక్ కవర్లో వేసేసుకోవడం, ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవడం. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా వాడేసుకోవచ్చు. ఇదే అనమాట. చాలా ఈజీ విధానంలో ఉంటాయి మన ఛానల్లో అన్నీ కూడాను. ఒకసారి చెక్ చేసేసేయండి. ఇక్కడ పక్కకు పెడదాం. ఇప్పుడు మెయిన్గా మనకు కావాల్సింది ఇదే అనమాట. ఈ రాళ్ళు రాళ్ళ రాళ్ళలాగా అయిపోయి చూసారా ఎంత రాళ్ళలాగా ఉన్నాయో. నేను ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక చేతితో చేయడం కష్టం, ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి చూసారా, <laughs> బాగున్నాయి కదా రాళ్ళు. ఈ రాళ్లతోటి మనం కమ్మటి పప్పు చేసుకుందామండి. అసలు అద్దరిపోద్ది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఇది సరిపోతాయి, ఇవి కూడా ఎక్కువే అయిపోతాయి. కొంచెం తీసేసి దీంట్లో దాచేసి. ఇదిగోండి నేను నీళ్ళు పెట్టేసుకున్నాను, నీళ్ళలో వేసేద్దాం. బా భలే ఉన్నాయి కదా అసలు. <laughs> ఈ రంగు భలే ఉందండి. కానీ ఇదేమో అది హైబ్రిడ్ అంటారు కదా అదనమాట, నాటుకాయ కాదు. ఇంకొకటి నాటుకాయ. ఇదిగో ఈ ఇదిగోండి ఇదేమో నాటు అనమాట. ఇది నేను ఊరి నుంచి తీసుకొచ్చిన కాయ, గ్రీన్ది ఇట్లా ఉంటుంది నాటుది. ఇదేమో హైబ్రిడ్. కాస్త అంత ఐస్ అంతా పోయేంత వరకు దీంట్లో ఉంచేసుకుందాము. ఉంచుకుని ఇది కట్ చేసుకోవాలండి. ఇది కట్ చేసేసుకుంటే లోపల గింజలు వస్తాయి. ఇదిగోండి కట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇలా కట్ చేసేసుకుని ఈ గింజలు తీసేసుకోవాలి. కట్ చేసుకుని చేసుకోవాలనుకునే వాళ్ళు గింజలు ఉంటాయి అన్నమాట. ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు ఇదంతా తీసుకోవడం నా వల్ల కాదండి, టైమే టైం లేదు ఇక. అందుకని నేనేం చేస్తానంటే నేనేం చేస్తానో మీకు చూపిస్తాను. పక్క పెట్టేద్దాం. ఇదిగో నీళ్ళు తీసుకున్నాను, ఇవన్నీ ఇందులో వేసేస్తాను. ఇంకా అంతే. ఈ స్టవ్ మీద పెట్టేసి శుభ్రంగా కడిగేసుకోండి.
అవేంటి?
ఒకటి రెండు సార్లు కడిగేసేసుకుని మంచి నీళ్ళు పోసేసుకుని.
అవేంటి?
ఇది వాక్కాయలు నాన్న, వాక్కాయలు వాక్కాయలు పప్పు ఈరోజు మన ఇంట్లో. నీకు ఇష్టమేనా? ఇష్టమేనా?
Wallet!
Walnut
I love this wallet. I love this wallet.
Walnut అలా తినకూడదు. కట్ కట్ చేసి ఇమ్మని అమ్మని కొట్టి ఇమ్మని. ఇదిగోండి ఇది నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించేసుకుంటా. ఉడికిన తర్వాత చూద్దాం. ఇదిగో చూడండి, ఇలా ఉడికించేసుకోవాలి. రైస్ ఉడుకుతోంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. అయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఫుల్ వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నేను ఆలస్యం చేయకుండా మనం వంట స్టార్ట్ చేద్దాము. ఇందాక చూపించినట్టు మన అదేంటి రాళ్ల పప్పు, నవ్వొస్తుంది కదా, నాకు కూడా నవ్వొస్తుంది, మీకు నవ్వొస్తుందా? రాళ్ల పప్పు చేసుకుందామండి వెరైటీగాను. అంటే ఏం లేదండి, వాక్కాయలు నేను ఫ్రీజర్లో పెట్టుకుంటాను కదా, ఆ ఫ్రీజర్లో పెట్టుకున్నవి చాలా గట్టిగా అయిపోయినాయి అనమాట. మరి తొందర తొందరగా చేసుకోవాలంటే అది కొంచెం చల్లగా రూమ్ టెంపరేచర్కి వచ్చేటప్పటికి టైం పడుతుంది కదా, అందుకని అంత టైం లేదు కాబట్టి టైం లేదు కాబట్టి ఏ రోజు టైం ఉండదండి, ఎప్పుడు హడావుడిగానే ఉంటుంది. లీజర్గా అలా కూర్చొని స్థిమితంగా చెయ్య చెయ్యాలి అని అనుకుంటాను, కానీ ఎప్పుడు టైం అయితే ఉండదు. అయితే ఆ పప్పు చేయడానికి అని చెప్పి ఉడకబెట్టుకున్నాను, చూసారు కదా, ఉడకబెట్టిన నీళ్ళు వేసేసుకుని ఉడికించేసుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి ఇంకొక టిప్ కూడా చెప్తాను. ఆ ఉడికినవి మరి చల్లగా అవ్వాలి కదా, తొందరగా చల్లగా అవ్వాలి కదా. అవ్వాలి అంటే ఇదిగో చూసారా, ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ గిన్నె ఇందులో పెట్టేశాను. ఇదిగోండి ఈ ఉడికించుకున్నది ఇందులో పెట్టేశాను. అప్పుడు తొందరగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇలా బాగా పిసికేసుకుని ఆ జ్యూస్ అంతా తీసేసుకుందాము. జ్యూస్ తీసుకుని ఇందులోకి వడపోసేసుకుందామండి. చూసారా, ఇదిగో ఇలాగన్నమాట. ఇలా చేసేస్తానండి, ఎందుకంటే మరి తొందర తొందరగా అవ్వాలి. తరుగు తరుగుతూ కూర్చుంటే టైం లేదు. ఒకటి ఆ గింజలు అవన్నీ తీయాలి, చెయ్యి అయితే నల్లగా నల్లగా అయిపోతుంది, వేళ్ళన్నీ కూడా నల్ల నల్లగా అయిపోతాయి ఆ వాక్కాయలు తీస్తే. అందుకోసమని ఇలాగా పిసికేస్తున్నాను. ఉడకబెట్టేసుకుని ఇలా చేసేసుకుందాం. ముక్కలైతే ఉండవు, ముక్కలు లేకుండా జ్యూస్ తోటే చేసుకుంటాం అనమాట. వాక్కాయ జ్యూస్ పప్పు. ఇది వడపోసేసాక చూపిస్తానండి, కానీ ఇందులో కడిగేసుకుందాం. ఇదిగోండి సొరకాయ ముక్కలు కూడా కనిపిస్తున్నదా? సొరకాయ ముక్కలు ఒక నిమిషం ఇది పక్క పెడదాం. సొరకాయ కూర చేసుకుందామని చెప్పి కమ్మటి కూర, పుల్లటి పప్పు కమ్మటి కూర ఏదైనా సరే అలా కాంబినేషన్ బాగుంటుంది అనమాట. రెండు పుల్ల పుల్లగా ఉంటే అంత తినడానికి అంతగా ఇదిగా ఉండదు, పులిపే కదా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే పుల్లపప్పు చేసినప్పుడు కమ్మటి కూర చేయాలని, కమ్మగా చేయాలని అనుకుంటూ ఉంటాను. సామాన్యంగా అలా చేస్తాను. ఒక్కొక్కసారి రెండు పుల్లగా అయితే రావచ్చండి. ఇదిగోండి దీనికి సొరకాయ శుభ్రంగా కడిగేసుకున్నాను, పీల్ చేసేసుకుని కడిగేసుకుని ముక్కలు చేసుకుని పెట్టుకున్నా. కరివేపాకు కూడా పెట్టుకున్నాను. కరివేపాకు అయితే ఇలాగా వడిలిపోయినట్టు అయిపోయింది. నేను కడిగేసుకుని ఆరబెట్టుకుంటానని చెప్పాను కదా, అలాగే లాస్ట్కి వచ్చేసింది అనమాట. అదే ఇది.
అయితే మనం ఇప్పుడు మనం దేంతో చేసుకుందాము? ఇదిగోండి ఈ జీడిపప్పు, లాస్ట్ మన మిగిలిపోయిన జీడిపప్పు ఉంది కదా, పచ్చి జీడిపప్పు, వంకాయ జీడిపప్పు ముద్దకూర చేశాను. అది చేసిన తర్వాత ఇంకా పచ్చి జీడిపప్పు కొంచెమే ఉంది అనమాట. ఈ జీడిపప్పు తోటి ఈ సొరకాయ జీడిపప్పు కూర చేసేసుకుందామండి. అద్దరిపోయింది, సూపర్గా ఉంటుంది. వంకాయతోటే కాదు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఇది నేను ఊరి నుంచి తెచ్చుకున్నదండి. ఇది అదే నేను చిన్ననాటి స్నేహితులు కలవడానికి వెళ్ళానని చెప్పాను కదా, ములగపూడి ఊరు. అక్కడ మా నాన్నగారు జాబ్ చేసేవారు అనమాట. ట్రాన్స్ఫర్ అయ్యి ములగపూడి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడు అక్కడ ఉండేవాళ్ళం అనమాట. అక్కడ అందరూ చాలా చాలా ఎంత ప్రేమగా ఉంటారు అండి మనుషులు అయితే, చాలా చాలా ప్రేమగా ఉంటారు, చాలా అభిమానము, చాలా గౌరవం. వాళ్ళు ఇచ్చింది లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను, వాళ్ళు ఎప్పుడు గుర్తు చేసుకుంటామని చెప్పి. వాళ్ళు వాళ్ళకి తోట ఉందన్నమాట, జీడి తోట ఉంది. చాలా అభిమానంగా చాలా ప్రేమగా ఈ ఇన్ని జీడి గింజలు ఇచ్చారండి. జీడిపప్పు వాళ్ళే కట్ చేసి ఇచ్చారు. జీడిపప్పు కట్ చేసే వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. వీలైతే అది నేను దీంట్లో ఫస్ట్ కామెంట్లో నేను పిన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఆ ఊరు అది కూడా <laughs> అక్కడ కొన్ని కొన్ని మేము ఉండే ఊరు ఇల్లు కూడా నేను చూపించాను. వీలైతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూ చూడండి. లేదంటే కనుక ఇక్కడ దీని కింద నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది తీయడం అయితే చాలా కష్టం అండి. ఇది పచ్చి జీడి గింజలు అనేది కట్ చేసి వలవడం అనేది ఎంత కష్టమో, చాలా కష్టం అనమాట. ఎందుకంటే జాగ్రత్తగా తీయకపోతే చేతులన్నీ పుళ్ళు పడిపోతాయి అనమాట. ఆ జీడి అనేది చేతికి పడుతుంది కదా, ఆ జీడి వల్ల చేతులంతా పుళ్ళు పడిపోతాయి. అదన్నీ నేను నాకు ఉండకూడదని చెప్పి పాపం వాళ్ళే చేసి ఇచ్చారనమాట. ఇది చాలా కష్టం అండి నిజంగా. వాళ్ళకి ఈ పరంగా నేను thanks చెప్తున్నాను. ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తక్కువే అవుతుంది. వాళ్ళకి ఈ వీడియో చూస్తూ ఉంటారు తప్పకుండాను. ఈ పరంగా వాళ్ళకి నేను వారణాసి వంటిల తరపున thanks చెప్తున్నాను. అందుకని నేను ఇది అప్పుడే దాదాపు ఎప్పుడో అండి టూ ఇయర్స్ అయింది తెచ్చుకుని. ఆ టూ ఇయర్స్ నుంచి నేను దాచుకుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసుకుంటాను. ఇంక ఈ రోజుతోటి కంప్లీట్ చేసేస్తాను మొత్తం. ఈ రోజుతోటి మొత్తం కంప్లీట్ చేసేసి వాడేస్తాను. అది కూడా ఫైనల్గా సొరకాయ కూరలో చేసేస్తాను. చూద్దామండి. ఇది కడిగేసుకుని ఇలా పొర ఉంటుంది, పొర తీసేసుకోవాలి. తీసేసుకుని పెట్టుకున్నాను నేను. ఇది కడిగేసుకోండి, ఒకటి రెండు సార్లు కడిగేసుకోవాలి. కాస్త నల్లగానే ఉంది, ఎందుకంటే నేను అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకునేటప్పుడు కాస్త నల్లబడుతుంది కదా, వన్ డే ప్రయాణం. అందుకని వెంటనే ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మనకు తెల్లగా ఉంటుంది. నేను అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకునేటప్పటికి ఒక రోజు అయిపోయింది కాబట్టి ఇలా కాస్త నల్లగా ఉందండి. ఈ నల్లగా ఉన్నా ఏం పర్వాలేదండి, రుచికి మాత్రం ఏ మాత్రం రుచికి తేడా ఉండదండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. జీడిపప్పు ఎందుకు కమ్మగా ఉండదండి, ఎంత బాగుంటుందో కదా. మీకు అందరికీ ఇక్కడ ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళు ఫుల్ వీడియో చూడండి, కామెంట్లో కూడా తెలియజేయండి మీరు ఏ రకంగా చేస్తారో, ఎన్ని విధాలుగా చేస్తారో, ఎలాంటి కూరలు చేస్తారు అనేది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, అలా కింద కామెంట్లో తెలియజేయండి నాకు, ఓకేనా? ఇది ఇక్కడ పెట్టుకుందాం. ఇది కూడా జ్యూస్ చేసేసి నేను తీసుకుంటాను. ఇప్పుడు మనం కూర వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దామండి, కొద్దిగా చాలు ఆయిల్. రైస్ చూసుకుందాం, ఉడుకుతుంది, కొంచెం ఉడకాలి ఇంకా.
మొత్తం క్లోజ్ చేయకుండా సగమే మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మొత్తం ఫుల్గా పెట్టేసుకుంటే నీరంతా బయటకు వచ్చేస్తుంది. లేదు చిల్లు చిల్లులు మూత ఉందనుకోండి, ఆ చిల్లులు మూత మూత పెట్టేసుకుంటే నీళ్లు పైకి రాకుండా ఉంటుంది. అప్పుడు నాకు ఆ మూత కనపడలేదు, అందుకని నేను ఇలా కొంచెం కొంచెం పక్కగా పెట్టానమాట, మొత్తం ఫుల్ కవర్ చేయకుండా. సరే అయితే ఇదైతే వేడైపోయింది, పోపు వేసుకుందామండి. కొంచెం వీడియోలు అంతేనా కూడా ఓపికగా చూడండి, ఓకేనా? ఇప్పుడు మనం దీంట్లో పోపు వేసుకోవాలి. పోపు వేసుకునేది నేనైతే ఆవాలు వేయట్లేదండి, ఇందులోని అల్లం పచ్చిమిరపకాయతో చేస్తాను, అందుకని ఆవాలు వేయట్లేదు. ఇదిగోండి శనగపప్పు. పప్పులు అంటే మా అమ్మాయికి ఇష్టం అని చెప్తూ ఉంటాను కదా ఎప్పుడూను, అందుకోసం అని చెప్పి కాస్త పోపు ఎక్కువ వేస్తాను అనమాట. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. జీలకర్ర కంపల్సరీ అండి, బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. అయితే ఈ పోపులు పెట్టి ఎప్పటిదో తెలుసండి, ఎన్ని ఇయర్ ఎన్ని సంవత్సరాలు అయ్యింది అంటే దాదాపుగా thirty five thirty five years అయ్యిందండి ఈ పోపులు పెట్టుకొని. మా అమ్మ కొనిచ్చారనమాట నాకు, అందుకే నేను ఇది జాగ్రత్తగా దాచుకుంటా. ఇంకొక పెట్టి కొనలేకపోతున్నాను. ఇది మూత పగిలింది, మూత కాస్త వంకర అయ్యింది. ఇదిగోండి ఇలా మూత వంకర అయ్యింది. అయినా కూడా ఇది నేను వదలలేకపోతున్నాను, ఎందుకంటే మా అమ్మ అమ్మ కొనిచ్చారనమాట నాకు, అందుకు అందుకోసం అదంటే ఇష్టం. ఎండుమిరపకాయ, ఒకే ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసి వేస్తున్నానండి. అలాగే కరివేపాకు కొంచెం. పోపు వేగింది, ముక్కలు వేసేద్దాం. అల్లం పచ్చిమిరపకాయ మిక్సీలో వేసుకున్నది ఈ పోపులో వేసి వేయించుకోవచ్చండి, కానీ చాలా గొట్టరు వచ్చేస్తుంది, అందరూ దగ్గులు దగ్గులు వచ్చేస్తున్నాయి అందరికీ. అందుకని నేను ఇంక దీంట్లో వేయట్లేదు, పైన వేసుకుంటాను. మీరు అలా కావాలి అనుకున్న వాళ్ళు వేయిస్తే బాగుంటుంది, ఒక్కసారి పోపులో వేసేస్తే బాగుంటుంది. కానీ నేను ఇంక అలా వేయదలుచుకోవట్లేదండి, ఎక్కువ గొట్టరు వస్తుంది అనమాట. మీకు కావాలంటే అలా వేసేసుకోండి. ఇది అయిపోయింది, పక్కన పెడదాము. పప్పులో పోపు వేసుకోవాలి, అందా అందాక పక్కన పెడదాం. ఇదిగోండి ఇదిగోండి అల్లం పచ్చిమిరపకాయ నేను మిక్సీలో వేసేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా చూసుకుని కూర ఎంత చేసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా, కారానికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. నేను ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, ఒక మూడు మిరపకాయలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసేసుకుని మిక్సీ వేసేసి దీంట్లో వేసేసుకున్నాను. ఆ వేసుకున్నది ఇందులో వేసేస్తాను. చేయి పెడితే చేయి మండిపోతుంది, అందుకని ఒక స్పూన్ తోటి తీసి ఉండండి. ఇది ఎందుకు వేస్ట్ చేయడం, నీళ్ళు ఎలాగో పోస్తాం. ఇలా నీళ్ళు నీళ్ళు పోసి పోసేస్తాను, అది అలవాటు అనమాట. అలాగా అయితే ఇప్పుడు దీంట్లో ఏం వేయాలి చెప్పండి, మీకు తెలుసు కదా. వేసేద్దాం పసుపు. నెక్స్ట్ ఇన్ని వేసినా కూడా నేను లేకపోతే అసలే బాగుండదు అంటుంది. అదేనండి సాల్ట్. ఎన్ని వేసినా కూడా సాల్ట్ అయిపోతే బాగుండదు కదా. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమ. అందరూ చదువుకున్నాం కదండి చిన్నప్పుడు అందరూ మనం. అందుకని ఉప్పు వెయ్యాలి, కానీ కొద్దిగా వేసుకోండి, తగ్గించి వేసుకోండి. అది నేను సరిపడా ఉప్పు వేసుకున్నా. సారీ, అల్లం పడగానే గట్టు వచ్చేస్తుంది. వేసేసాం కదా, ఇంక మనం కమ్మ కమ్మగా మన ఊరు వాళ్ళని గుర్తు చేసుకుని చేసుకునే జీడిపప్పు వేసేద్దామండి. ఇది కూడాను ఉడికిపోతుంది దీంతో పాటుగా, బాగుంటుంది. ఎంత కడిగి పెట్టుకున్నా కూడా, ఎన్నిసార్లు కడిగినా కూడా నీళ్లు కొంచెం నల్లగానే వస్తున్నాయి కాసేపు దీంట్లో అయ్యేటప్పటికి. అయినా పర్లేదు, ఏం కాదు, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా వేసేసుకుందామండి జీడిపప్పు, చక్కగా భలేగా ఉంటుంది కూర అయితే. ఇదిగోండి దగ్గర నుండి చూపిస్తున్నా, ఇదిగో చూడండి, ఇది వాక్కాయల జ్యూస్. పప్పు ఉడికించి పెట్టుకున్న పప్పు ఇది నేను దీంట్లో వడపోసేసుకుని చూపిస్తాను. ఇప్పుడు కలిపేసుకుందామండి దీన్ని. అసలు ఎంత బాగుంటుందోనండి, కమ్మగా ఉంటుంది. మనకి మామూలుగా సొరకాయ అల్లం పచ్చిమిరపకాయ కూర చాలా బాగుంటుంది. అందులోనూ ఇప్పుడు మనం జీడిపప్పు వేసాం కదండి, ఇంకా బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. మూత పెట్టేసుకుందామే, మూత పెడతాను. ఇదిగోండి చూసారా, ఇది వేస్ట్ అనమాట ఇదంతాను, ఇంకేం మనకు ఉపయోగపడదు. దీంట్లో మొత్తం అంతా తీసేసాం, పిండేసాం, గుజ్జు పిండేసాం మొత్తం అంతా. అయితే ఇది దీని మీద పెట్టేస్తానండి. పప్పు పెట్టుకోవాలి కదా స్టవ్ మీద, అందుకని వేడిగానే ఉంది. ఇలా పెట్టేద్దాం. పప్పుకి గిన్నె గిన్నెలో వేసేస్తానండి. ఇది కొంచెం దడసరిగానే ఉంది, అయినా స్టీల్ గిన్నెలు ఊరికే మాడిపోతాయి జాగ్రత్తగా చూసుకోవాలి. పోపు వేసుకుందాం. ఇదే వేస్తా, ఆవు నెయ్యి వేసేస్తాను కొద్దిగా, ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ ఆవు నెయ్యి.
పోపు తర్వాత వేసుకున్న వాళ్ళు తర్వాత వేసుకోండి, నేనైతే ఈసారి ముందే వేసేస్తాను. కొంచెం మెంతులు, పుల్లపప్పు కదా మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు. మీరు పొడి కారం వేసుకుంటాను అంటే కనుక పొడి కారం వేసుకోండి. పొడి కారం వేసుకునే వాళ్ళు పొడి కారం వేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు వేసుకుంటాను. ఎంతైనా ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది పోపులో ఎండుమిరపకాయలు వేసుకుంటే. ఇంకా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ ఇంగువ వేయించేసుకుని ఇలా చేత్తో ఇలా అనేసి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అది టేస్ట్ బాగుంటుంది. అంటే మెంతి కారం అంటాం, కొన్ని చోట్ల ఇంగు కారం అని కూడా అంటారు. అట్లా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంగువ my favourite ఇంగువ. పుల్ల వాటికి ఇంగు వేసుకుంటే మస్తు ఉంటుందండి, చాలా బాగుంటుంది. కరివేపాకు, ఇక పచ్చిమిరపకాయ. ఇంకా మాడిపోతుంది అంటే అక్కడక్కడక్కడ ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలన్నమాట. పోపు ఒక్కసారి గిన్నె వేడైంది అనుకోండి తొందరగా మాడిపోతుంది. ఇదిగోండి, ఇది ఈ జ్యూస్ పోస్తా చూడండి, ఇందులో కనిపిస్తుందా? వాక్కాయ జ్యూస్ పప్పు పిప్పి, ఇది పనికిరాదు ఇంక మనకి. పసుపు, ఉప్పు. ఇలా చేతిలో వేసుకుంటే నాకు అంచనా తెలుస్తుంది. చేతిలో వేసుకుంటే వేస్తే అంచనా తెలుస్తుంది. మరేం ప్రమాదం లేదండి, తక్కువే వేసుకోండి, కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, కలిసిపోతుంది, ఏం కాదు. ఇది తీసేద్దాం, ఇంక ఇక్కడ అడ్లు అక్కర్లే. సారీ, పోపుకి ఘాటు వస్తుంది. ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పు దీంట్లో వేసేద్దాం. ఈలోపు ఈ కూర కూడా చూసేసుకుందాం ఒకసారి. వావ్, బాగుంది మంచిగా.
ఇదిగోండి, అన్నీ హ్యాపీగా రుచి చూసేసుకుని చేసుకోవచ్చు. ఎందుకంటే ఉత్తి రోజుల్లో మాత్రమే, మా పండగ రోజుల్లో పండగ రోజులప్పుడు ఏదైనా నివేదన చేసేటప్పుడు మాత్రం అస్సలు రుచి అనేది చూడండి. నాకు అదా నాకు అది కూడా బాగా అలవాటే. కాకపోతే ఇప్పుడు సరదాగా మీకు చూపించాలని, మీకు మీకు తెలియాలి కదా, అందుకని చూపిస్తూ ఉంటానన్నమాట. అంతేగాని రోజు మేము ఇంట్లో అయితే ఎప్పటి నుంచో అలవాటు అనమాట. అసలు రుచి చూడకుండానే చేస్తాం, నివేదన చేసుకుంటాం కదా దేవుడికి, అందుకోసం అని చెప్పి అసలు రుచి అయితే చూడము, అది అలవాటు అనమాట. ఇప్పుడు ఇలా రుచి చూడడం అలవాటు అయిపోయింది అనుకోండి, ఆబ్దికాలప్పుడు అలాంటప్పుడు పడవ తినేటప్పుడు చాలా కష్టం కదా. అందుకని నాకు అలా కూడా తెలుసు, సరదాగా మీకోసం చూపించాలని చెప్పి చూపి చూస్తూ ఉంటాను అనమాట, అంతే. పప్పు ఉడుకుతుందండి మంచిగా. ఇదిగోండి ఇప్పుడు పప్పు ఉడికించుకున్నాం కదా, ఈ పప్పుని దీంట్లో వేసేద్దాం. ఇదిగోండి పప్పు అయితే దీంట్లో వేసేద్దాము. కొద్దిగా ఉంది, ఇది కూడా వేసేస్తాను. ఇది కాసేపు ఉడకాలన్నమాట. ఉడుకుతుంది పప్పు, ఇప్పుడే కదా వేసాము, ఉడుకుతుంది. ఇదిగోండి కూర అయితే కూర కూడా ఉడకాలి. లాస్ట్లో ఒకటి వేస్తాను దీంట్లోని. మంచి టేస్ట్ కావాలి అంటే కనుక ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి వేద్దాం, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది అసలు. అది కూడా వేసేసిన తర్వాత లాస్ట్లో ఈ పప్పు ఈ కూర అయిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చేద్దాం. కూర ఒకసారి చూద్దామండి, ఉడికిపోతుంది. ఫైనల్గా ఒకటి వేస్తానని చెప్పానుగా, చూపిస్తాను. ఇదిగోండి పాలు కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో పాలు పోస్తే భలేగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా వేస్తూ ఉంటాను, సామాన్యంగా వేస్తాను కొత్తిమీర కారంకి, ఇక తర్వాత అల్లం పచ్చిమిరపకాయ కారానికి కొద్దిగా పాలు వేసారనుకోండి, ఎంతో అవసరం లేదు, కనీసం ఒక రెండు స్పూన్లైనా వేసారనుకోండి సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లాగా ఉడుకుతుంది, కొంచెం హై ఫ్లేమ్ పెడదాము. ఉడికిన తర్వాత దీన్ని మనం ఒకసారి టేస్ట్ చేసి ఆపేద్దాం. పప్పు కూడా బాగా ఉడుకుతుందండి, మంచిగా ఉడకపట్టేసింది.
భలే ఉంది. కాకపోతే నాకు ఇంకా కొంచెం ఇంగువ వాసన రావట్లేదు. పోపులో వేసేసానండి ఇంగువ, అందుకే పోపులో ఇంగువ వేసేసాను అనుకోండి అంత పెద్దగా వాసన తెలియదు. ఇప్పుడు మళ్ళీ వేసేస్తాను ఉండండి కొంచెం. ఇంగువ వేయకపోతే నాకేం తోచదు, అందుకని ఇష్టం కదా పిచ్చి. ఆ మాత్రం అలా ఇంగువ పడితే ఉంటుంది చూడండి, అద్దిరిపోతుంది అంతే. నిజంగా అయ్యేటట్టుగానే ఉంది. నా మనవరాలు ఇంగువమ్మమ్మ ఇంగువమ్మమ్మ అంటుంది రోజు ఇంగువ గురించి చెప్తుంటే. మీరు కూడా అట్లాగే అంటారేమో, కొన్ని రోజులు పోతే ఇంగువాంటి ఇంగువాంటి అని పిలుస్తారా ఏంటి? పోలేండి, పిలిచినా ఏం కాదు, ఎందుకంటే నాకు ఇష్టం కదా మరి. ఇప్పుడండి అసలు వాసన బాగుంది. ఉండండి రుచి చూసేద్దాం వెంటనే ఇమీడియట్గా ఆ వాసన వస్తుంది కదా, టేస్ట్ అయిపోతే బాగా టెంప్ట్ అయిపోతున్నాను. టేస్ట్ చేయాలి, కొంచెం టేస్ట్ చేసేద్దాం. పుల్ల పుల్లగా భలే ఉందండి, చాలా బాగుంది. నేనైతే కొన్ని కాయలు ఉంచుదాం అనుకున్నాను, కానీ అవన్నీ వేసేసాను మొత్తం. ఎందుకంటే పీల్చేస్తాం కదా, జూ మొత్తం తుక్కుపోతుంది కదా అని మొత్తం అన్నీ వేసేసుకున్నాను. వాకాయలు పుల్లగా బా భలే బాగుంది. పుల్లగా ఇంగువ వేసాం కదా, మస్తు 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 ఉంది. ఇంతేనండి, ఇలాగే అంత నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తూ ఉంటాను, రియాలిటీగానే ఉంటాను. రీల్ రియల్ లైఫ్ నాకు వద్దు, రియాలిటీగానే ఉంటాను. నిజం అనేదే ఎప్పటికీ కరెక్ట్. నటించలేం కదండి, ఎన్నాళ్ళు నటిస్తాను చెప్పండి. నటన అనేది నాకు నచ్చదు, ఎందుకంటే నేను ఎలా ఉంటానో అలాగే ఉంటాను, రియల్గా ఉంటాను. నేను ఏది ఏది అనుకుంటానో అదే మాట్లాడతాను, నిజమే చెప్తాను. <laughs> నిజమండి, ఎందుకంటే నటించాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి దీంట్లో? ఫేక్గా చెప్పాల్సిన అవసరం అది ఏం లేదు. నేను ఇంట్లో చేసుకుంటున్నది మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చేసుకోవాలనే కదా చూపించేది చేసేది, మీరు కూడా సంతోషపడతారు కదా. అందుకని నేను ఇలా చేసి చూపిస్తున్నాను. నిజంగానే మనకి నటనలు అవన్నీ మనకేం చేత కావు, అంతా రియలే, అంతా ఓపెనే. బాగుంటే బాగుందని చెప్తానండి, బాగోపోతే బాగాలేదని చెప్పేస్తాను. ఇది ఇక్కడ పక్కన పెడదాం, చేయి కడుక్కుందాం. మళ్ళీ అంట్లు, ఎంగిళ్ళు, ఎంగిలి మెయిన్గా చెప్పాలంటే ఎంగిలి. మనం వేసాం కదా ఈ కూర, ఇది కూడా అయిపోతుందండి. మంచిగా పాలు పోసాం కదా, దీన్ని కూడా ఒకసారి టేస్ట్ చేసేసి ఇంకా నేను మీకు బాయ్ చెప్పేస్తాను. చాలా టైం అయిందా? సరే, ఇది అవుతూ ఉంటుంది. ఈ లోపల గిన్నె తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తానండి, టేబుల్ మీద పెట్టేస్తాను. ఇలా మూత పెడతాను, కొంచెం ఒక రెండు నిమిషాలు అవుతుంది, వేడిగానే ఉంది. ఉండండి, రైస్ తీసుకెళ్ళి ఆ టేబుల్ మీద పెట్టేస్తే ఇక్కడ ఖాళీ అవుతుంది. పాపాయికి ఆకలేస్తుంది, అన్నం తింటుంది. రైస్ అక్కడ పెట్టేసా. ఇప్పుడు ఏమనుకున్నా, ఇది ఇది కూర టేస్ట్ చేయాలి కదా, కూర టేస్ట్ చేద్దామండి.
వేడి వేడి వేడిగా ఉంది. కొద్దిగా సాల్ట్ పడుతుంది, వేస్తా. కొంచెమే సాల్ట్ వేసేస్తే సరిపోతుంది, సరిపోతుందండి. చూసారా, ఏది తక్కువైనా కూడా ఇంత టేస్ట్గా ఉండదు. అందులో ఉప్పు తక్కువైతే అసలు టేస్ట్గా ఉండదు. కాకపోతే బాగా తక్కువగా ఉందండి, అందుకని కొంచెం యాడ్ చేశాను. కొంచెం ఇంత పిస తక్కువైతే వదిలేసేదాన్ని, కొంచెం తక్కువైంది అందుకని వేసేసాను. టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఆపేస్తాను నేను. ఇప్పుడు ఈ పప్పులో మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా ఆపేద్దాం. పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా చాలా బాగుంది. పప్పు అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. కూర కూడా మరి ఇప్పుడు ఉప్పు వేసాక చూడాలి, చూస్తాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసి మీకు చెప్పకపోతే నాకు కూడా తోచదు. పప్పులు అయితే బాగా దండిగా వేసానండి, మంచిగా పోపు అయితే బాగుంది. అదిరిపోయింది. ఇప్పుడైతే ఆ కొంచెం ఉప్పు పడేటప్పటికి సూపర్ మస్తుంది. ఉత్తిగా తినేటి కూర. మన దాంట్లో అన్నీ ఎక్కువ ఎక్కువ కారాలు ఉండవండి, కొంచెం కొంచెం అంటే సరిపడా ఉంటాయి, సమానంగా ఉంటాయి అన్నమాట. బాగా ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. మన మేమంతా కారాలు ఎక్కువ తినాం కదా, సమంగా ఉంటాయి. అందుకని డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి ఇవన్నీ. ఎందుకంటే ఉత్తి కూరలు తినేసేయచ్చు, అంత బాగుంది. ఇంతేనండి, అయిపోయింది ఇవాళకి మన వంట అంతా కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతిరోజు నేను అడుగుతూనే ఉంటాను. మిమ్మల్ని అడగకపోతే ఎవరిని అడుగుతాను చెప్పండి ఫ్రెండ్స్, మిమ్మల్నే కదా అడిగేది. కష్టపడి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నాను. ఆ వీడియో కష్టం అనేది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అన్ని పనులు ఇటు ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇటు వీడియో చూసుకోవాలి, చిన్న పాప ఉంది కదా తను చూసుకోవాలి. నాకైతే ఇంట్లో మేడ్ అయితే ఏం లేదు, నేనే చేసుకోవాలి పనులన్నీ. అవి ఇవి అన్నీ మేనేజ్ చేసుకోవడం కష్టం అవుతుంది. వీడియో ఆపకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. అంతే. సపోర్ట్ ఇంతవరకు మీరు చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. సపోర్ట్ చేసినందుకు చాలా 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి రెసిపీస్ అన్ని చే చేస్తాను, తప్పకుండా చేస్తాను. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్ వల్ల ఇంకా చేయాలనే ఉత్సాహము ఇంకా ఎక్కువైతూ ఉంటుందన్నమాట. మీరు మంచి కామెంట్స్ పెట్టి మంచిగా లైక్స్ లైక్స్ ఇస్తే ఇంకా చేయాలనే ఒక ఉత్సాహంతో ముందుకెళ్తూ ఉంటాం అనమాట. ఎంతమంది లైక్ చేస్తే, ఎంత లైక్స్ చేస్తే అంత ఛానల్ ముందుకెళ్తుందట ఫ్రెండ్స్. అలాగే మీరు అందరూ లైక్స్ ఇవ్వండి, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడతోటి ఫుల్ స్టాప్ పెడుతున్నాను, <laughs> ఓకేనా? Bye friends. ఇది చూపిస్తా, దగ్గర నుంచి ఒక్కసారి చూపించేస్తాను చూడండి. ఇదిగోండి sorakaya jeedipappu kura, అలాగే vakkaya pappu. కాయలు కనిపించాలండి, జ్యూస్, వాక్కాయ జ్యూస్.